దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తు సకల కార్యసిద్ధితావృద్రస్తు అఖండైశ్వర్యాభివృద్ధిరస్తు. పర్లేదండి. నవీన్ సాయి శివమణికంఠ ధనంజయ గోత్రవస్య ధనశంకర ప్రకాష్ నామధేయస్య కామశివ నామధేయతి మహాలక్ష్మి నామధేయతి తామస్పాల్గోత్రవస్య నాగరిక నామధేయస్య తులసి నామధేయతి సోమరిక నామధేయస్య తామస్పాల్గోత్రవస్య నాగదొర నామధేయస్య కమలా నామధేయతి హేమ నాగదుర్గ శ్రీ వెంకట సోమరెడ్డి నామధేయస్య సాయి లక్ష్మి నామధేయతి లీలాధర నామధేయస్య తామస్పాల్గోత్రవస్య శ్రీ నామధేయస్య నాగలక్ష్మి నామధేయతి తాతరక నామధేయస్య వెంకటనాథ నామధేయస్య పూజితశ్వర నామధేయతి రావుపాల్గోత్రవస్య శ్రీనివాస నామధేయస్య శ్రీలక్ష్మీ నామధేయతి ముఖేష్ కార్తీక్ నామధేయస్య వామపాల్గోత్రవస్య శ్రీనివాస కృష్ణ నామధేయస్య లలిత నామధేయతి సుమంత్ వెంకట నామధేయస్య హాసిని నామధేయతి వామపాల్గోత్రవస్య సూర్యచంద్ర నామధేయస్య శ్యామల నామధేయతి సాయి
యూట్యూబర్ గారు బాగా నీట్గా తీయాలి.
సందాలిచ్చే దాతలు కౌంటర్ దగ్గర కమిటీ వారు రాస్తున్నారండి. వారికి అందజేయాల్సిందిగా మనవి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఈ రోజు అమ్మవారి సన్నిధిలో జరగబోయే భారీ ఎత్తున గొప్ప సమారాధన కార్యక్రమానికి ఉపయోగపడుతుందండి. పూజ్యులైనటువంటి భక్త మహాజనులారా, బాబా పిల్లలు ఎవరో కూడా దయచేసి చెరువు ఎవరో ఎక్కొద్దు. చెరువు చుట్టూ కూడా కరెంట్ ఉంది. ఎవరో కూడా చెరువు ఒకటి పైకి ఎక్కొద్దు, చెరువులోనే ఉండాలి. ఇప్పుడే వచ్చినటువంటి సంద గుత్తిగా సత్యనారాయణ గారు ఒక అన్న సమారాధన నిమిత్తం 100 రూపాయలు. వాండ్ర మణికంఠ గారు ఈ యొక్క అన్న సమారాధన నిమిత్తం 100 రూపాయలు. భూతాని శ్రీనివాస గారు అర్జునపాలెం వాస్తవ్యులు ఈ యొక్క అన్న సమారాధన నిమిత్తం 100 రూపాయలు సందారూపంలో ఇచ్చారు. సందాలు ఇచ్చే దాతలు కౌంటర్ దగ్గర కమిటీ వారు రాస్తున్నారండి. వారికి అందజేయవలసిందిగా మనవి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఈ రోజు అమ్మవారి సన్నిధిలో జరగబోయే భారీ ఎత్తున గొప్ప గుండన్న సమారాధన కార్యక్రమానికి ఉపయోగపడుతుందండి. పూజ్యులైనటువంటి భక్త మహాజనులారా, సత్యనారాయణ గారు 100 రూపాయలు, నాన్నగారు అర్జునపాలెం 100 రూపాయలు.
చందాలు ఇచ్చే దాతలు కౌంటర్ దగ్గర కమిటీ వారు రాస్తున్నారండి. వారికి అందజేయవలసిందిగా మనవి. సత్యనారాయణ గారు కానివ్వండి అమ్మా, ఇలా కానివ్వండి. రూపాయలు. బండి నాగేశ్వరరావు గారు కంటూరు 102 రూపాయలు. కంపెనీపోయిన శ్రీనివాసరావు గారు 100 రూపాయలు. ధర్మ 100 రూపాయలు. ఖాళీ ఉంది, ఇలా వచ్చండి. గారు 100 రూపాయలు. చందాలు ఇచ్చేవారు కౌంటర్ ఖాళీ ఉంది. శ్రీను గారు 50 రూపాయలు. సత్య పరశురామరెడ్డి గారు 100 రూపాయలు. కిషోరు, కిషోరు బాబా, ఆడవారి దగ్గర ఖాళీ ఉంది, లైన్ పెట్టింది, సరిగా పెట్టండి. ముందు కిషోరు ఇలా వెళ్ళారా? డాబర్ మీద వచ్చి బయట కొట్టేసింది. వానపల్లి శ్రీనివాసరావు గారు, తండ్రి రామన్న గారు, ఆడవారి కౌంటర్లో ఎవరు 500 రూపాయలు సందారూపణ ఇచ్చారు. ఆడవారి కౌంటర్లో మగవాళ్ళు ఎవరు నుంచోవద్దు. దగ్గర కమిటీ వారు రాస్తున్నారండి, వారికి అందజేయండి మనది. అమ్మ ఆడవారు వడ్డించుకున్న వెనక్కి వెళ్ళిపోవాలమ్మా. సాంబారు పెరుగు రైస్ వెనకాల వెనక్కి వెళ్ళిపోవాలి. భోజనం చేసిన వాళ్ళు టెంట్లో ఉండద్దమ్మా, వేరే టెంట్ బయట ఉన్నారు, వెళ్ళిపోవాలి. మీరు విశ్రాంతి తీసుకోవడానికి బయట టెంట్ ఉందమ్మా. అమ్మా భోజనం చేసిన వాళ్ళు బయటకు వెళ్ళిపోవాలి, టెంట్లో ఉండొద్దు. ఎవరెక్కినా సరే తొందరగా దిగిపోండి. సర్వీస్ చుట్టూ కరెంటు వైర్లు ఉన్నాయి, 3 ఫేజ్ కరెంట్ ఉంది. చందాలు ఇచ్చే దాతలు కౌంటర్ దగ్గర కమిటీ వారు రాస్తున్నారండి, వారికి అందజేయండి మనది. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఈ రోజు అమ్మవారి సన్నిధిలో జరగబోయే భారీ ఎత్తున గొప్ప గుండన్న సమారాధన కార్యక్రమానికి ఉపయోగపడుతుందండి. పూజ్యులైనటువంటి భక్త మహాజనులారా, భోంచేసే భక్తులు భక్త మహాశయులు అమ్మవారి సన్నిధిలో భారీ ఎత్తున గొప్ప గుండన్న సమారాధన కార్యక్రమం జరగబడుతున్నది. భక్తులు భక్త మహాశయులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసినది. చందాలు ఇచ్చే దాతలు కౌంటర్ దగ్గర కమిటీ వారు రాస్తున్నారండి, వారికి అందజేయండి మనవి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఈ రోజు అమ్మ